నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చూపు, అదేవిధంగా అందరి నాయకుల చూపు కూడా పులివెందుల పైనే ఉంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు ఇప్పటికే కడప ఎంపీ అయినటువంటి avinash reddy ప్రచారం చేస్తున్నారు. మరి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కదలి రాకపోవడం ఏంటి? మరోపక్క చూసుకున్నట్లయితే రాజీవ్ గాంధీ బీజేపీ పార్టీ పైన ఒక యుద్ధమే ప్రకటించారు. మరి వీళ్ళిద్దరూ కలిసే ఛాన్స్ ఉందా? అసలు జెడ్పీటీసీ ఎన్నికలను చాలా ప్రీషియస్గా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మక అడుగులు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలపైన ఉత్కంఠంగా ఉంది. మరి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, అటు వైసీపీ ఇటు కూటమి అందరి చూపు కూడా పులివెందుల పైనే ఉంది. ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్, చాలా ప్రీషియస్గా చూస్తున్నారు వీటిని అని చెప్పి కూడా అంటున్నారు. మరో పక్క చూసుకున్నట్లయితే ప్రచారానికి కానివ్వండి, దేనికైనా సరే కడప ఎంపీ avinash reddy లేదంటే సతీష్ రెడ్డి తోటి అన్ని చేయిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వదిలి ఎందుకు రావట్లేదు? అక్కడే ఎందుకు కూర్చున్నారు? ఢిల్లీలో ఏదైనా మంతనాలు జరుపుతున్నారా? ఇంకో పక్క చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీని కలుస్తారు, వాళ్ళిద్దరూ కలిసే ఛాన్స్ ఉంది, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే ఛాన్స్ ఉంది, కాంగ్రెస్లో విలీనం చేసే ఛాన్స్ ఉందని కొందరు చెప్తున్నారు. మరి మీ విశ్లేషణ ఏంటి?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన గతంలో చేసినటువంటి తీరు పట్ల ట్రిపుల్ ఆర్ రణం రౌద్రం రుధిరం అనేది ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రధానంగా కనపడతా ఉంది. మరి బాలకృష్ణ గారి డైలాగు తెలుసు, మీ ప్లేస్కి వస్తే అంటే నా ప్లేస్కు నువ్వు వస్తే నీ ప్లేస్కి నేను వస్తా, నా గడప దగ్గరికి నువ్వు వస్తే నీ గడప దగ్గరికి నేను వస్తా, లేదు నా ఇంట్లోకి కాలు పెడితే నీ ఇంట్లోకి నేను కాలు పెడతా, ప్లేసు టైము ఎక్కడో చెప్పు తేల్చుకుందామనే పరిస్థితి నేటి ప్రజాక్షేత్రంలో కనపడతా ఉన్నాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కుప్పం పర్యటనకు వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఎనిమిది గంటల పాటు కూర్చోబెట్టారు. ఒక మాజీ ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ, మరి అంతటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని కూర్చోబెట్టి కనీసం ఆయన నియోజకవర్గానికి వెళ్ళనీకోకుండా చేసినటువంటి దాఖలాలు గతంలో చాలా చూసాం. సరే, మరి గతంలో మీరు ఆయన నియోజకవర్గానికి వెళ్ళనీకపోయినా మరి అక్కడ పరిస్థితులని భరత్ అనేటువంటి వ్యక్తిని ఒక వ్యక్తిని మంత్రిని చేస్తామని చెప్పేసి అక్కడ హామీలు ఇచ్చినా మీరు మంత్రినే చేస్తారు భరత్ అనేటువంటి వ్యక్తిని, మాకు ముఖ్యమంత్రి వస్తాడు మా కుప్పం నియోజకవర్గానికి అని చెప్పేసి కుప్పం ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. సరే, ముప్పై వేలు మెజారిటీ వచ్చింది. ఏదైతే వీళ్ళు దాదాపు ఓటుకు ఎంత ఇచ్చారనేది ఆ రోజుల్లో చూసాము, విన్నాము కూడా. మరి నేడు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల శాసనసభ్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఎందుకున్నారు? ఈరోజు పులివెందుల జెడ్పీటీసీకి ప్రచారం చేయాల్సినది కానీ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓట్లు పడే విధంగా చేసుకోవాల్సినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడైనటువంటి కడప పార్లమెంటు ఎంపీ అయినటువంటి ys avinash reddy గారు ఈరోజు ప్రచారంలో మునిగి తేలుతా ఉన్నారు. ధర్మవరం మాజీ శాసనసభ్యుడు వచ్చారు, ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు వచ్చాడు, ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ వచ్చారు. అంటే చాలామంది వచ్చారు, గలాట్లు చేసుకున్నారు. ఇక్కడ గలాట్లు కూడా ఎందుకు అయ్యాయి అంటే అంటే ఎన్నికల ప్రచారముకు పర్మిషన్ ఇచ్చినా సరే ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ జరిగి, అంటే మిస్లీడ్ ఇన్ఫర్మేషన్ జరిగి గలాట్లకు దిగేసి కొట్టుకోవడం జరిగింది. సో ఈరోజు ప్రశాంతంగా ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో కూడా రణం రౌద్రం రుధిరం అనేది కనపడతా ఉందని చెప్పేసి ys avinash reddy గారితో పాటు వచ్చినటువంటి అనుయాయులు డిఎస్పి గారితో చెప్తూ ఆవేదన వ్యక్తం చేశారు, అర్జీ ఇచ్చారు. మరొక వైపు మేమేమీ చేయలేదు, వాళ్ళే ఎలక్షన్ బాయ్కాట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్డ్గా అక్కడ ఏమీ లేకపోయినా డిఎస్పి గారు, ఎస్ఐ గారు, సిఐ గారు పర్మిషన్ ఇచ్చినా సరే మూడు పల్లెలు పులివెందుల నుంచి ముదిగుబ్బకు వెళ్ళేటువంటి రోడ్డులోనే నల్గొండవారిపల్లి, నలపరెడ్డిపల్లి. ఈ నలపరెడ్డిపల్లి అనేది దాదాపు రెండు ఓట్లు రెండు వేల ఓట్లు ఉన్నటువంటి మేజర్ పంచాయతీ. సో ఈ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఊర్లన్నీ ఆ ఊరి మీదుగానే వెళ్తాయి కాబట్టి చాలామంది ఆ ఊర్లో ఎక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే మిగతా పల్లెలు కూడా అదే అని చెప్పేసి అక్కడే మామూలుగా ఎప్పటి నుంచో వచ్చేది. సో ఈరోజు నలపరెడ్డిపల్లె కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపిందని చెప్పేసి ఉద్దేశంతోనూ మరి ఏది ఏదైనా కారణాల రీత్యానో తెలుగుదేశం పార్టీలో కూడా చేరికలు ఎక్కువ అవ్వడంతో ఈరోజు ys avinash reddy గారిలో కూడా ఒక కలవరం ఏర్పడింది. సో ఆయన కూడా కొద్దిగా జంకుతున్నారు అనేది అక్కడ ఉన్నటువంటి లోకల్లో సమాచారం. సరే, మరి ఈరోజు ఓటుకు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు పలుకుతూ ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ఎందుకు ఇవ్వాల్సి వస్తూ ఉంది? పులివెందుల గడ్డ అంటే వైఎస్ఆర్సీపీ అడ్డా అయినా కూడా ఓటుకు ఎనిమిది నుంచి పదివేల రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది?
ఆ పరిస్థితి వైసీపీకి ఎందుకు వచ్చింది?
నేను అదే అంటున్నానండి. ఈరోజు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఇచ్చే స్థాయికి వెళ్ళగలిగారు ఒక జెడ్పీటీసీ ఎన్నిక కోసము అంటే this is the costly election of the A P state history Z P T C ఎన్నికల్లో. సో ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అంటే ఆలోచన చేయండి, ఎన్ని ఓటర్లు, దాదాపు పదివేల పైన ఓట్లు ఉంటాయి, ఎంత ఖర్చు ఉంటుంది? సో నేను చెప్పేది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేకపోతే బీటెక్ రవి గారు గెలుస్తారా అనేది హోరాహోరీగా జరుగుతుంది. బీటెక్ రవి గారు కూడా ఈరోజు ఇది కడప జిల్లా అనేది వైఎస్ అడ్డా కాదు, ఇది తెలుగుదేశం పార్టీ కూడా ఒకప్పుడు జెండా రెపరెపలాడించినటువంటి గడ్డ. ఎందుకంటే వేంపల్లె, లింగాల, సింహాద్రిపురం ఇటువంటి మండలాల్లో, వేముల మండలాల్లో కూడా చాలా మండలాల్లో తెలుగుదేశం పార్టీ గతంలో జెండా ఎగరేసింది జెడ్పీటీసీనో ఎంపీటీసీనో. కానీ ఫస్ట్ టైం పులివెందుల మండలంలో జెడ్పీటీసీ అనేది ఎప్పుడూ కొట్టలేదు. సో ఈసారి అనూహ్యంగా ఆయన చనిపోవడము, ఆయన ప్లేస్లో బీటెక్ రవి గారి భార్య పోటీ పెట్టడం.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా పులివెందుల వైఎస్ కుటుంబానికే ఆధిపత్యం ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పోటీ చేయదు. మరి ఇప్పుడు పోటీ చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి బీటెక్ రవి గారి భార్య అయినటువంటి మారెడ్డి లతా గారే పోటీ చేస్తున్నారు, ఏ విధంగా ఉండబోతుందంట?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజనీతి పాటించి ఉంటే ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూడా రాజనీతి ప్రదర్శించేది. ఎందుకంటే నంద్యాల బై ఎలక్షన్స్లో శివప్రసాద్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నిలబెట్టారు. ఆ రోజు భూమా నాగిరెడ్డి గారు కానీ, భూమా అంటే అమ్మగారు శోభా నాగిరెడ్డి గారు కానీ, భూమా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా వదిలేసి ఉండాల్సిందేది. కానీ అక్కడ రాజనీతి తప్పించినందుకు ఈరోజు జెడ్పీటీసీ విషయంలోనే మీరు ఇంత హడావిడి చేస్తున్నారు. మరి ఆ రోజు ఏకంగా ఎమ్మెల్యే విషయంలో కదా, మరి ఎందుకు రాజనీతి మీరు పాటించలేదు? సో అందుకు గనకనే ఈరోజు మీరేమన్నా ఇదేమన్నా మీరు సచీలులా అన్నట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉన్నారు. సో ఇది కూడా పాయింటే. నంద్యాల బై ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అభ్యర్థిని పోటీ చేయించారు, మరి వదిలివేయాల్సి ఉండేది, ఎందుకంటే చనిపోయినటువంటి వ్యక్తి వారసత్వంగా వాళ్ళకి ఇచ్చేస్తారు అని చెప్పేసి మీరు కూడా వదిలేసి ఉంటే ఈరోజు జెడ్పీటీసీ కూడా వదిలేసి ఉండేవాళ్ళేమో. సో ఈరోజు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని ఏకంగా పులివెందుల గడ్డ మీదే తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెప్పేసి బీటెక్ రవి గారు అయితే భయంగా అంటే వ్యాఖ్యలు చేశారు అయితే చెప్పచ్చు.
మరి జగన్మోహన్ రెడ్డి రాజీవ్ గాంధీని కూడా కలిసే యోచనలో ఉన్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏమంటారు దీన్ని?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి మార్గాలు బీజేపీ పార్టీలో ఈరోజు నేను మొదట్లోనే చెప్పాను, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. నేషనల్ పార్టీలు ఈరోజు రాష్ట్రాలను కబలించేస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు అనేటివి రాబోయే రోజుల్లో కనుమరుగైపోనున్నాయి. ఎందుకంటే ఈ జాతీయ పార్టీలు ఆడేటువంటి రాజకీయ చదరంగంలో ప్రాంతీయ పార్టీలు మనుగడ కొనసాగిస్తాయా లేదా? మీరు ఏ రాష్ట్రమన్నా చూసుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటే తప్ప ఆ రాష్ట్రంలో అభివృద్ధి కానీ ఆ రాష్ట్రంలో ఆ రాజకీయ పార్టీ మనుగడ కానీ అసాధ్యం అనేది ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ చూసుకోండి, ఎన్డీఏతో పొత్తు ఉంది, భారతీయ జనతా పార్టీతో నారా చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు. అటు Pawan Kalyan గారు కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉండడం జరిగింది. మరి తెలంగాణలో చూసుకోండి, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ నుంచి నేషనల్ పార్టీగా చేసిన తర్వాత దాని యొక్క ఉనికే మెయిన్ సిద్ధాంతం ఏంది? తెలంగాణ సెంటిమెంట్. ఆ తెలంగాణ సెంటిమెంట్నే మర్చిపోయి ఈరోజు భారతీయ అని ఎప్పుడైతే మారిందో ఈరోజు కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ పార్టీని ముంచేసే పనిలో ఉన్నాయి. మీరు ఏ రాష్ట్రం మన కర్ణాటక చూసుకోండి, ఇప్పుడు నేషనల్ పార్టీలో రూలింగ్. ఇప్పటికీ ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఒకవేళ భారతీయ జనతా పార్టీ రక్షిస్తే సో ఇక్కడ కూడా జాతీయ పార్టీలో రూలింగ్ చేస్తానని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Bharatiya Janata B J P plus T D P plus Janasena plus Y S R C P ఆప్ versus Congress అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ భారతీయ జనతా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రక్షిస్తే ఈ ఈక్వేషన్ చెప్తా ఉన్నా. సో కా ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి మార్గం ఒకటే మార్గము, కాంగ్రెస్లో విలీనమా, కాంగ్రెస్తో పొత్తా, ఇండియా కూటమిలో చేరడమా. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చి
అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసే అవకాశాలు కానివ్వండి, పొత్తు పెట్టుకునే అవకాశాలు కానివ్వండి ఉన్నాయంటారా?
రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం దానికి ఏం అతీతం కాదు. పివి నరసింహారావు గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, నందమూరి తారక రామారావు గారు హేమాహేమీలే రాజకీయాలలో ఓడిపోయారు. హేమాహేమీలే ప్రజలైనటువంటి రాజకీయాలలో ఎప్పుడు ఏ ఈక్వేషన్ ఎలా నడుస్తుందో ఊహించినటువంటి పరిస్థితి. ఈరోజు పార్టీనే ఉండదురా మహాప్రభో అని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోరని మనం ఎలా భావిస్తాము? సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా కేసుల రూపేణా జైలుకు వెళ్ళట్లేదు, కాంగ్రెస్ పార్టీ వచ్చినా కేసుల రూపేణా జైలుకు వెళ్ళట్లేదు. ఆయన మీద ఎప్పుడు రెండు వేల పదకొండు నుంచి పన్నెండు నుంచి సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. ఒకటిన్నర సంవత్సరం పదహారు నెలలు ఏమో జైల్లో ఉండి వచ్చారు. స్టిల్ ఇప్పటివరకు ఏమైనా ఒక కోర్టు మెట్లు ఎక్కగలిగారా? మరి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఏంటంటే ఈరోజు జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాష్ట్రానికి మేలు చేకూరుతుందంటే ఏమీ ఉండదు. ఆయనకు ఒక విశ్రాంతిలాగా ఇప్పుడు ఈరోజు మిథున్ రెడ్డి గారికి ఏ అయితే సదుపాయాలు కల్పించారో అయ్యే సదుపాయాలు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అడుగుతారు. ఇబ్బంది ఏం లేదు. రాజకీయాలు ఇన్నాళ్ళు చేసిన దానికి కొద్దిగా మైండ్ రిలాక్స్డ్గా ఒక మూడు నెలలు లోపలికి పోతాడు, మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ రాజకీయాలు చేస్తారు. సో దీనివల్ల అది కాదు, ప్రజలు ఏ నాయకుడిని ఎన్నుకోవాలి, ఏ నాయకుడిని రాజకీయాలకు దూరంగా పెట్టాలనేది తెలియడం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వము ఒక్కొక్క అవినీతి చేసినటువంటి అవినీతిని ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇది ప్రజలు గ్రహించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
మరి పులివెందుల్లో జరుగుతున్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్ అని, మరి పార్టీ కనుమరుగు అవ్వకుండా ఉండాలంటే ఆయన ముందు రెండే దారులు ఉన్నాయని, అయితే కాంగ్రెస్లో విలీనం చేయడం లేదంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడమే అని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే అండి.